హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్ లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుస్తుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయి తప్పక గమనించగలరు టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల తొంభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై నాలుగు రూపాయలు సన్న చిక్కుడు ఇరవై ఆరు రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు పన్నీరు కాకరకాయలు ముప్పై రూపాయలు సొరకాయలు పదహైదు రూపాయలు పాలే వంకాయలు పదహారు రూపాయలు వరి వంకాయలు ఎనిమిది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై మూడు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు క్యారెట్ ముప్పై రూపాయలు బెండకాయలు నలభై రూపాయలు అనపకాయలు నలభై రూపాయలు కందికాయలు ముప్పై రూపాయలు అలసంద ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం